Jagityal పట్టణంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంఘ భవనానికి మరమ్మతులు మరియు లిఫ్ట్ సౌకర్య నిమిత్తం ఆర్థిక సహాయం అందించి అండగా నిలవాల్సిందిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని గతంలో వారు కోరగా, వెనువెంటనే స్పందించి శనివారం ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం ద్వారా రూపాయలు పన్నెండు లక్షల రూపాయల మంజూరు పత్రాన్ని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష కార్యవర్గానికి అందజేశారు. సందర్భంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన జీవన్ రెడ్డికి వారు అభినందనలు తెలియజేశారు.
కట్టుకుంటా ఆరు మాసంలో కెనాల్ ఖచ్చితంగా మిమ్మల్ని రోడ్ వేసుకుంటాం. మేము ఎట్లా చెప్పేది మాట అంటున్నాం. నిజమా అబద్ధమా?
దాంట్లో ఫంక్షన్స్
మీరే పెట్టుకో అగ్రిమెంట్ చేసుకో. అరే
రాజన్న,
ఏమే అంజన్న, ఏ సంగతి నాయన అందరు ముందర పడతారా లేదా?
శంకరన్న.
ఆధిపత్యం అనేది వాళ్ళు రాజకీయంగా ఎప్పటికీ కొనసాగుతుంది, ఆధిపత్య పోరు. నేను చేయవలసిన పనులు అయితే కలిసి చేసేదే కదా. ఎంత అదే మీ అందరి సహకారం కావాలంటారు బాబు. పార్టీ ముచ్చట ఆలోచన తక్కువ చేయండి, వ్యక్తి గురించి నా గురించి ఆలోచన చేయండి బాబు. ఏ హోదా లేకుండా శరణలు కప్పుకుంటే ఏమంటారు? మీకు మూలు తగ్గలేదా? ఏ వాస్తవంగా నేను మన వర్తక సంఘానికి వచ్చింది. నాకు మీరు పైన ఫంక్షన్ ఉంటుంది, నాకే రాకే తిప్ప నా కోసం పెట్టుకుని ఇప్పుడు నిజంగానే నా కోసం పెట్టుకున్నాను.